మంచినీళ్ళు కావాలంటున్నాం, మంచినీళ్ళు దొరకని గ్రామాలు ఇంకా ఉన్నాయి. విచిత్రమైన పరిస్థితి ఏమొచ్చిందంటే ఈరోజు ప్రపంచంలో మంచినీళ్ళు అంటే ఆర్ఓ వాటరే నీళ్ళు, బాటిల్స్. అన్ని చోట్ల బాటిల్స్ ప్రత్యక్షమైనవి. ఒక 40 ఏళ్ల క్రితం మేము కాచి చల్లార్చుకుని తాగి చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఆ మాట చెప్తే ఎర్రోళ్ళు చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని. కాచి చల్లార్చుకుని ఎందుకు సార్, బాటిల్ తెచ్చుకుంటే 20 రూపాయలే కదా. ప్రపంచంలో జరుగుతున్న వ్యాపారంలో నెంబర్ 1 వ్యాపారం ఆయుధాలు, నెంబర్ 2 మందుల వ్యాపారం, నెంబర్ 3 మంచినీళ్ళ వ్యాపారం. ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ఇవి బాటిల్స్, లేదంటే 20 లీటర్ల టిన్నులు. ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఒకటే. To your surprise let me tell you, 1 litre RO water తయారు చేయడానికి కంపెనీకి అయ్యే ఖర్చు 5 పైసలు. అమ్మేదంత 20 రూపాయలు మినిమం అది. మరి బాటిల్ ఖర్చుకు అర్ధ రూపాయి వేసుకో, 5 పైసలకు తయారవుతుంది. తెలంగాణలో నల్గొండ జిల్లా కొండగడప అనే గ్రామం, వరంగల్ జిల్లాలో గంగదేవిపల్లి, 2 గ్రామాలు నేను చూసి వచ్చాను. అక్కడ వాళ్ళు ఆర్ఓ సిస్టమ్ పెట్టుకుని ఊరంతా వాటర్ సప్లై చేస్తారు. వాళ్ళకి ఎంత ఖర్చు అయిందో లెక్క నా దగ్గర ఉంది, 5 పైసలు. మనకి 20 లీటర్ల టిన్నులు ఇక్కడ కనపడుతుంటాయి, లిఫ్ట్ దగ్గర మీరు చూసుంటారు, పైకి కిందకు చేరుస్తారు. అక్కడ కూడా మ్యానుఫ్యాక్చరింగ్కి పడేది 5 పైసలే. ఈడ 20 లీటర్లు ఎంతకు అమ్ముతాడు? 4 నుంచి 20కి అమ్ముతాడు. 20 రూపాయలు అనుకుని లీటర్ రూపాయికి ఇస్తున్నాడు ఇక్కడ. మరి అర్ధ లీటర్ 20కి అమ్ముతున్నారు, 10 రూపాయలకి అమ్ముతున్నారు, లీటర్ 20కి అమ్ముతున్నారు కదా బయట. మరి రూపాయికే వచ్చింది కదా ఇక్కడ అదే నీళ్ళు. బిజినెస్ ఆర్బిట్రరీగా రేట్లు పెంచడం అమ్మడమే. ఒకప్పుడు బిసులేరి ఒక కంపెనీ చేసేది, ఇప్పుడు టామ్ డిక్ అండ్ హ్యారీ ఎవడు పెడితే వాడు చేస్తూ ఉన్నాడు. ఇందులో మళ్ళీ కల్తీలు, మామూలు ట్యాప్ వాటర్ తెచ్చి పోసేది, ఇది RO water అనేది ఆ బ్యాచ్ కూడా తయారైంది. ఒక రహస్యం చెప్తా వినండి. ఏంటంటే ఇది మున్సిపాలిటీ సప్లై చేసే వాటరు క్రిములు ఉంటాయి దాంట్లో కొన్ని, కానీ ఆ వాటరే బెస్ట్ ఆరోగ్యానికి. కారణం ఏంటంటే మనం తాగే నీళ్ళలో ఎంతో కొంత క్రిములు ఉంటేనే మనకు రెసిస్టెన్స్ వస్తుంది. ఆర్ఓ వాటర్లో ఒక్క క్రిమి కూడా ఉండదు, మనకు రెసిస్టెన్స్ రాదు.
అంటే సార్ తెలుగులో.
మున్సిపాలిటీ వాటర్ ట్యాపుల్లో వస్తుంది కదా, అది ఫిల్టర్ వాటర్. అది కొన్ని క్రిములు ఉంటాయి. ఆ కొన్ని క్రిములు మనకి జబ్బులు తీసుకురావడానికి చాలదు, కానీ రెసిస్టెన్స్ తీసుకురావడానికి సరిపోద్ది.
ఎంత అద్భుతమైన ఫైండింగ్ అంటే ఇది. కరోనాకి రిలేట్ చేసి చెప్తా చూడు, నీకు అర్థమవుతుంది ఈజీగా. కరోనా పాజిటివ్ అంటే కరోనా జబ్బు ఉన్నట్లు లెక్క, అంతేగా. కరోనా పాజిటివ్స్లో మన దేశంలో 100కి 35 మందికి ఒక్క లక్షణం కూడా లేదు, రాలే. ఇంకో 45 మందికి కొద్దిగా జలుబు, కొద్దిగా దగ్గు, కొద్దిగా జ్వరం వచ్చి 5 రోజులు తగ్గిపోయింది. 80% పీపుల్ ఏ వైద్యం లేకుండా బాగైనారు. ఎట్లా బాగైనారు? జబ్బు వచ్చినా కదా నీకు శరీరంలో 3 వారాలకు రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది. జబ్బు వచ్చినాక నెట్టు బాగైంది దానికంటే ఇతర అంటువ్యాధులకు వచ్చిన రోగ నిరోధక శక్తి దీనికి కూడా పనిచేసింది. ఇతర అంటువ్యాధులు మనకి ఎట్టు వచ్చినాయి? పనికి మాలిన గాలి పీల్చినందుకు వచ్చినాయి, పనికి మాలిన నీళ్ళు తాగినందుకు వచ్చినాయి. అందుకని మన దేశంలో కరోనా మరణాలు 0.9%, అంటే 1000కి 9 మంది. శుభ్రమైన నీళ్లు, RO water తాగి అంటురోగాల్ని 50 ఏళ్ళ క్రితమే జయించినటువంటి పశ్చిమ ఐరోపా, బ్రిటన్, అమెరికా, కెనడా లాంటి చోట్ల 50 ఏళ్ళ నుంచి అంటువ్యాధులు లేవు వాళ్ళకి, దాదాపు లేవు. వాళ్ళకి 5 to 10% మరణాలు, కరోనా మరణాలు. మనకంటే దరిద్ర బ్యాచ్ ఆఫ్రికాలో ఉంది, ఇంకా అంటువ్యాధులు ఎక్కువ వాళ్ళకి. వాళ్ళ మరణాలు 0.3%. ఏం చెప్తుంది స్టాటిస్టిక్స్ మీకు? నువ్వెంత పరిశుభ్రమైన నీళ్ళు తాగితే అంతకు చచ్చారు. మన దేశంలో కూడా చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు.
సాల్ట్ వాటర్ ఉంటాయి, సాల్ట్ వాటర్ ఉంటాయి కదా sir, ground water, salt water.
Hot water
Ground water, bore నీళ్ళు.
Bore water, అదే కదా.
వస్తా క్వశ్చన్ అడుగుతుంది. ఈ రకమైన మరణాలు రేటు ఉండటానికి కారణం నీళ్ళల్లో ఎన్నో కొన్ని క్రిములు ఉండడమే. ఎన్నో కొన్ని క్రిములు ఉండడం మనకు నష్టం కాదు, లాభం. అందువలన మున్సిపాలిటీ నీళ్ళు నీకు ట్యాప్ అందుబాటులో ఉంటే మున్సిపాలిటీ నీళ్ళే తాగండి. నో ఆర్ఓ బాటిల్స్ కొనొద్దు, బబుల్స్ కొనొద్దు, కొనొద్దు అంతే. 100% హామీ నాది. హోటల్కి వెళ్తే వాడు ఏమడుగుతాడంటే రెగ్యులర్ వాటర్ ఇవ్వాలన్నా బాటిల్ ఇవ్వాలన్నా అడుగుతాడు. రెగ్యులర్ వాటర్ అంటే పెద్ద బాటిల్స్ ఉన్నవి. బాటిల్ అంటే వాడు ఫ్రిడ్జ్లో తీసే బాటిల్. పెద్ద దాంట్లో లీటర్ రూపాయి, దాంట్లో లీటర్ 20 రూపాయలు, సెపరేట్ బాటిల్, రెండు ఒకటే వాటర్. ఏమడగాలి హోటల్కి వెళ్తే? రెగ్యులర్ వాటర్ అడగాలన్నా బాటిల్ తీసుకురా అని పోజులు కొట్టాలా?
బుద్ధి జ్ఞానం ఉంటే బాటిల్ తెచ్చిపెట్టమని అడగకూడదు. ఈ నాలెడ్జ్ మీకు వచ్చినాక రెగ్యులర్ వాటర్ గ్లాసులో తెచ్చిస్తారు, మంచి గ్లాస్ అది. రెగ్యులర్ వాటర్ ఈ పెద్ద బాటిల్స్ నుంచి వస్తాయి, 20 లీటర్ల బాటిల్స్ నుంచి ఇస్తున్నాడు. ఇచ్చేది ఆర్ఓనే, ఇది కూడా ఆర్ఓ వాటరే, రివర్స్ ఆస్మోసిస్ వాటరే. మొత్తం మీద ఈ వాటర్ మున్సిపల్ వాటర్ అది మంచిది కాదు. Okay, I agree. ఈ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చింది మనకు సమాధానం? హోటల్కి వెళ్తే రెగ్యులర్ వాటర్ అడగండి, మున్సిపల్ వాటర్ ట్యాప్ ఉంటే నీ ఇంటికి ఆ నీళ్ళు ఉత్తమమైన నీళ్ళు, అస్సలు ఆర్ఓ నీళ్ళు దగ్గరికి రానియొద్దు. ఆర్ఓ నీళ్లు తాగినటువంటి అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళే కరోనాలు ఎక్కువ మంది చచ్చిపోయినారు, నిరుపేదలు ఎక్కువ మంది చావల. బాంబేలో ధార్వి స్లమ్ నిరుపేదలు ఉండే ఏరియా 2.5 చదరపు కిలోమీటర్లు 6.5 లక్షల మంది బతుకుతారు. కరోనా ఇక్కడ వస్తే కనీసం 6 అడుగుల దూరం కూడా పాటించడం కుదరదో తెలుసు. ఇక్కడ వస్తే గుట్టలు గుట్టలు చచ్చిపోతారు అనుకున్నాం, కానీ ధార్వి స్లంలో చనిపోయిన వాళ్ళు బయట చనిపోయిన అంతమంది చచ్చిపోయారు. అంతేకాదు, అంతకంటే పెద్ద సమాచారం ఏంటంటే ధార్వి స్లంలో వచ్చిన రెసిస్టెన్స్ 58% రెసిస్టెన్స్. మన సిటీస్లో వచ్చింది 40-45, మన విలేజ్లో వచ్చింది 25. అన్నిటికంటే ఎక్కువ రెసిస్టెన్స్ ధార్వి స్లంలో వచ్చింది. చచ్చిపోలేదు గుట్టలు గుట్టలు. వాళ్ళకి మున్సిపాలిటీ నీళ్ళు చిక్కేది, మున్సిపాలిటీ నీళ్ళు తాగారు. గాలి కూడా 6 అడుగుల దూరం గోలగోలు చేస్తారు కదా, 6 అడుగుల దూరంలో స్టెప్పులు బొమ్మలు వేసి బీభత్సం చేస్తారు కదా. ఆడ 6 అడుగులు ఎక్కడ ఉంటారు? 10 అడుగులు స్థలం దొరికితే 10 మంది పండుకుంటారు అక్కడ. ఇక 6 అడుగులు ఎక్కడ ఉంది నెట్లో? కానీ వాళ్ళు అడ్డుగోలు చావాల. కరోనా జబ్బు అనేది పెద్ద లెసన్ మా డాక్టర్లకి, నేర్చుకోదలుచుకున్న వాడికి అద్భుతమైన లెసన్. ప్రపంచవ్యాప్తమైన స్టాటిస్టిక్స్ వచ్చినాయి మనకి. గాలిలో కలుస్తుంది, గాలిలో కలుస్తుందని 2020 సంవత్సరంలో జూలై నెలలో 237 మంది సైంటిస్టులు లెటర్ ఇచ్చారని పెద్ద గోల గోల చేస్తారు ప్రెస్లో. గాలిలో కలుస్తుందండి, నువ్వు మాస్క్ కట్టుకున్నా కలుస్తుంది, ఉరుకున్నా కలుస్తుంది. 10% వైరస్ ఎప్పుడూ గాలిలో కలుస్తుంది. ఆ గాలిలో కలిసిన వైరస్ వల్లే మనకు రెసిస్టెన్స్ వచ్చేది. 10% వైరస్ గాలిలో కలిస్తే రోగం రాదు, కానీ రెసిస్టెన్స్ వస్తుంది. కాబట్టి గాలిలో కలవడం అవసరం. అదే కదా ధార్మిక బతికించింది. మనం లాక్డౌన్లో ఏం చేశారు? బయటకు వచ్చిన కుర్రాళ్ళందరినీ కొట్టినారా లేదా? పోలీసు వాళ్ళు కొట్టించారా లేదా? వాళ్ళ వల్లే బతుకున్నాం మనం, వాళ్ళు గాలి వదిలినందుకు.
బయట తిరిగి గాలిలో వదిలినారు వైరస్, అందుకని బతుకున్నాం మనం. వాళ్ళని గౌరవించి కిరీటాలు పెట్టాలా ఆ బయట తిరిగిన పిల్లలకి. కర్రలు తీసుకొని కొట్టించినారు పోలీసులతో. ఎంత అన్సైంటిఫిక్ మెథడ్ అది. మేము మొత్తం గ్రామం గ్రామం తిరిగి ఇవే చెప్పినాం మేము. ఇప్పుడు మా మందూరు భాష నేనా నిన్నొచ్చాడు యోహాన్ అని ఇక్కడ పాట పాడాడు. మేమందరూ తిరిగినాం గ్రామాల టైంలో. ఒక్క పైసా ఖర్చు లేకుండా కరోనా రోగం రాకుండా చేసుకోవడం ఎలా, అది మేము చెప్పింది. 6 అడుగులు దూరం ఉండండి, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు మాస్క్ వద్దు, చేయి పెట్టుకో, ఇక్కడ ఉంటుంది వైరస్ కడుక్కో చేయి, అంతే. ఎవడన్నా దగ్గిన తుమ్మినా ఇక్కడ ఉంటుంది వైరస్ కడుక్కో. ఏదైనా కట్టుకోదలుచుకుంటే మాస్క్ కొనొద్దు, చున్నీ, టవలు, చీరకొంగు, కర్చీఫు, నాప్కిన్ తిరిగి వాడుకో ఉతికేసుకొని. మాస్క్ కొనొద్దని చెప్పిన. ఈ గాలిలో కలుస్తుందని చెప్పినాక విపరీతమైన ప్రచారమై పెద్ద పెద్ద ఖరీదైన మాస్కులు అమ్మినారు. To your surprise let me tell you, ప్రపంచవ్యాప్తంగా గాలిలో కలుస్తుంది వైరస్ అనే ప్రచారం జరిగినాక 13.5 లక్షల కోట్ల మాస్కుల వ్యాపారం జరిగింది. సావుల మీద సంపాదిస్తారండి కొడుకులు, శవాల మీద పేలాలు ఏరుకున్నారు రకాలు. వీళ్ళంటే డాక్టర్లు అనమాట నేను, వీళ్ళంటే ప్రజాహితులు అనమాట నేను. అది ఫ్యాక్ట్స్. ఇప్పుడు ఆ అబ్బాయి అడిగిన క్వశ్చన్, బోర్ నీళ్ళ సంగతి ఏంది? ఎప్పుడైనా బోరు వేయించి మంచినీళ్ళు తాగడానికి ప్రయత్నం చేస్తే బోరు నీళ్ళలో క్రిములు ఉండవు. ఆ నీళ్లను బిందెలో పట్టుకున్నాక ఈ మురికి చేతులు పెడితే క్రిములు వస్తాయి, అక్కడి నుంచి రావు. కానీ బోరు నీళ్ళని దాంట్లోని మినరల్స్ కోసం కంపల్సరీ టెస్ట్ చేయించాలా. ఎక్కువ ఫ్లోరిన్ ఉందా, కాడ్మియం ఉందా, నికెల్ ఉందా, హెవీ మెటల్స్ ఉన్నాయా, ఐరన్ ఉందా, ఇవి ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఈ నీళ్లు తాగడానికి పనికొస్తాయి అని నీళ్ళ డిపార్ట్మెంట్ మీకు సర్టిఫికేట్ ఇస్తే హాయిగా తాగొచ్చు. ఈ నీళ్లు తాగడానికి పనికిరావు అని అంటే స్నానాలకు వాటికి వాడుకోండి. అది బోర్ నీళ్ళ కాన్సెప్ట్.
సార్, కంగన్ వాటర్ అన్ని రోగాలు తగ్గిస్తుంది. కంగన్ వాటర్ కొనండి 2.5 లక్షలు పెట్టి అంటారు.
కంగనేంది
కంగన్ వాటర్ చూసిన.
ఆల్కలీన్ వాటర్ అంటారు మళ్ళీ.
ఆల్కలీన్ ఏం రోగాలను ఏం తగ్గిస్తుంది, నీ డబ్బులను ఊడ్చేస్తుంది. ఆ వాటర్ ప్లాంట్ ఖరీదు ఎక్కువ.
నడుము నొప్పి తగ్గిపోతుంది.
ఇది వేల వేలు అయిపోయింది అప్పర్ మిడిల్ క్లాస్కి. ఇప్పుడు ఇంటి నిండా పెట్టుకుంటున్నారు.
కంగన్ వాటర్ అంటే ఏంటిది అసలు?
ట్యాప్ నీళ్లు తాగబోయే నేను చెప్తా ఉంటే కంగనేది దొంగనేది. ట్యాప్ వాటర్ గవర్నమెంట్ ఇచ్చే నీళ్ళు తాగండి, గొడవ ఎందుకు మీకు?
సార్, రివర్స్ ఆస్మాసిస్లో మినరల్స్ కూడా వెళ్ళిపోతాయి కదా? మినరల్స్ కూడా రివర్స్ ఆస్మాసిస్లో వెళ్ళిపోతాయి కదా?
అన్నీ వస్తే గవర్నమెంట్ ఇచ్చే వాటర్ ప్లీజ్ రిమెంబర్, బోర్ల నుంచి ఎవరు ఎక్కువ చోట నదుల్లోంచి ఇస్తారు. నదుల్లో పారే నీళ్ళు క్రిములు లేకపోతే అంతకంటే ఉత్తమమైన నీళ్ళు లేవు. క్రిములు వదిలించి ఇస్తారు మనకి, ఫిల్టర్ బెడ్స్ నుంచి క్రిములు వదిలిస్తారు. 100% వదిలించలేరు వాళ్ళు. ప్లీజ్ రిమెంబర్ that. 100% వదిలించొద్దు అంటున్నాను నేను. పేరు మోసిన మున్సిపాలిటీలు కూడా ఒక మిలియన్కి 100 నుంచి 120 క్రిములు ఉంటాయి, ఉండాలి. గొడవ ఏంది ఇక? ప్రతి మున్సిపాలిటీ నీళ్ళు తెచ్చిస్తుంది కదా, ఎక్కడో పక్కన వాగు వంకలోంచో. కంగన్ వాటర్, పొటాషియం ఉండే వాటర్ లేదా ఆల్కలైన్ వాటర్ ఏం అవసరమే లేదు. మంచినీళ్ళు కావాలని నేను అడిగితే వీళ్ళందరూ కలిసి కూల్ డ్రింకులు తాగంటున్నారు. ఇప్పుడు కూల్ డ్రింకులు కదా నేను చెప్పాను, నేను దాన్ని మాట్లాడుకోవచ్చు. మంచినీళ్ళకి అడ్డం పెట్టి, ఆహారానికి అడ్డం పెట్టి, బలం రావడానికి మీ పిల్లలకి హార్లిక్స్ దాపించు, బోర్నవిటా దాపించు అంటున్నారు. మీ పిల్లవాడు రైలు ఇంజన్లో పరిగెత్తాలంటే బూస్టే తాగాలంటున్నారు. అసలు రైలు ఇంజన్ లాగా మీ పిల్లవాడికి ఏం పని పరిగెత్తడం? కింద పడి మోకాలు పగలు కొట్టుకోవడానికి ఇంత పెద్ద గద ఎత్తుతాడు ఒకడు, ఎట్టెత్తగలిగిన హార్లిక్స్ తాగినా కాబట్టి. అన్నం తినరా మీరు? ఇంకా సచిన్ టెండూల్కర్ తిండు, వాడు కొడుకు తిండు, ఎందుకు ఇట్టాడే తింటుంటారా? అది మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు హార్లిక్స్ లాంటి దాన్ని. మినుములు, పెసలు, వేరుశనగ విత్తనాలు, ఉలవల్ని బుద్ధి పుట్టినని పట్టుకొచ్చుకో. ధాన్యాలు
మిల్లెట్స్.
దోర దోరగా వేయించు, పొడి చేయి, బెల్లం కలుపు, డబ్బాకు పోసుకో. కేజీ 40 రూపాయలకు వస్తుంది. హార్లిక్స్ బూస్ట్ లాంటివి అవి పుట్టప్పటి నుంచి రుచి మారలు, ఒకటే రుచి. ఇప్పుడు నువ్వు ఈ పదార్థాలని ఆ పాలు మారిస్తే రకరకాల రుచులు వస్తాయి. నీ ఇంట్లో చేసుకోవచ్చు. 40 రూపీస్ కిలో. అది ఎంత కిలో? అర్ధ కిలో 250, కిలో 500. బాకీ ఉన్న మీ కొడుకులకంతా మనం. Complan Glaxo company, Horlicks Boost 2 escape company. ఈ కంపెనీ ఫ్యాక్టరీ ఇప్పుడు రాజమండ్రిలో ఉంది, మన ఆంధ్రలో.
డైట్ కాలేజీ పోయి దాని ఎదురుగా ఉంటుంది వాళ్ళ కంపెనీ. అరే దానికి అవసరమైన గోధుమలు పండించేది మనం, చక్కెర తయారు చేసేది మనం, ఇక్కడ పట్టుకొచ్చి పొడి కొట్టి డబ్బాలకి ఎత్తిచ్చేది మనం, సీల్ చేసేది మనం, అమ్మేది వాడు, కొనేది మనం. 10 రెట్లు పెంచి అమ్ముతాడు వాడు, మనం కొంటాం. మన తెలివితేటలు ఎక్కడ ఉన్నాయి? ముఖ్యంగా మధ్యతరగతికి ఆదాయాలు పెరిగినాక వాడు అన్నింటిని వసూలు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు పెట్టుబడిదారులు. ఈ ఆదాయం పెంచుతారు, సారాయి తాగుతారు, ఆదాయం పెంచుతారు, హార్లిక్స్ తాగుతారు, ఆదాయం పెంచుతారు, టానిక్ తాగుతారు, కూల్ డ్రింక్ తాగుతారు, చిప్ప చేతికి పట్టుకుని పోతారు.
ఈఎంఐలు కట్టించు, అన్నీ కొనిపించి ఈఎంఐలు పెడతారు.
మళ్ళీ ఈఎంఐలు అది తీర్చుకోలేక ఆత్మహత్యలు, తప్పితే హత్యలు. They create the problem. మనకి నాలెడ్జ్ కానీ ఉంటే, సరైన నాలెడ్జ్. ఫస్ట్ ఆహారం అనే హెడ్డింగ్ కింద టానిక్ని హార్లిక్స్ బోర్నవిటా ఎత్తిపడేసాం, నీళ్ళ హెడ్డింగ్ కింద కూల్ డ్రింకులు ఎత్తిపడేసాం. ఇక మూడోది పరిసరాల పరిశుభ్రత. మన పరిశుభ్రత గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు నేను. ఖచ్చితంగా నీళ్ళు ఉంటే స్నానం చేస్తాం, డౌట్ లేదు అందులో. మన ఒంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తాం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాం. మన ఇంటిని శుభ్రం చేస్తాం, తీసుకుని వీధిలో పోస్తాం. వీధి మంది కాదు, ఇల్లే మంది అని మన కన్సెప్ట్. ప్రతి ఒక్కడు వీధిలో వేస్తాం. సైడ్ కాలువలు గవర్నమెంట్ కట్టించిన అవి నింపేస్తాం చెత్తతో. సైడ్ కాలువ ఉద్దేశం ఏంది? మురికి నీళ్ళు పోవాలి ఊరి చివరికని. ఎక్కడికక్కడే ఆనకట్టలు వేసేస్తాం మనం. అట్లెందుకు మెయింటెనెన్స్ సరిగా లేదంటే అది వాళ్ళ పని, మాకేం సంబంధం అని అంటాం. మనకి సివిక్ సెన్స్ తక్కువ. ఈ సివిక్ సెన్స్ని మనం ఖచ్చితంగా నేర్పించాలి మన వాళ్ళకి, మన కార్యకర్తలకి కానీ మన పిల్లలకి కానీ. వై ఈ గవర్నమెంట్ కదా నేర్పించాలి, మనకేం పని అనొద్దండి. రేపు రాబోయే గవర్నమెంట్ మంది, ఆ గవర్నమెంట్కి ఇప్పటి నుంచి ట్యూన్ చేసుకోవాలి మన పిల్లల్ని. అప్పుడు ట్యూన్ చేయాలంటే ఈ పిల్లలు అడ్డం పడతారు మనకి. ఇప్పటి నుంచి రెడీ చేసుకుంటే దానికి రెడీ అవుతారు. సివిక్ సెన్స్ నేర్పించడం ఇప్పుడున్న ప్రభుత్వాల కోసం కాదు, మన కోసం నేర్పిస్తాం. ప్రతి ఒక్కటి మనం నేర్పించేది భవిష్యత్తులో మనం నిర్మించబోయే సమాజం కోసము. ఇప్పటి నుంచి రెడీ అవుతున్నాం. అది ఎప్పుడు వస్తున్నా అవతల పెట్టు, కానీ మనం రెడీ అవ్వాల్సిందే. పరిసరాల పరిశుభ్రత సరిగా లేకపోతే ఈగలు పెరుగుతాయి, దోమలు పెరుగుతాయి. ఈగలు పెరిగితే 10 రకాల రోగాలు వస్తాయి, దోమలు పెరిగితే 5 రకాల రోగాలు వస్తాయి. ఈ 15 ప్రివెంటబుల్ డిసీజెస్, నివారణ చేయగలిగే జబ్బులు. మంచినీళ్ళ నుంచి రోగాలు రాకుండా ఉండాలంటే చాలా సింపుల్ మెషర్స్ ఉన్నాయి.
10 రోగాలు ఏంటి? టైఫాయిడ్, నీళ్ళ విరేచనాలు, రక్త విరేచనాలు, అమీబియాసిస్, జియార్డియాసిస్, పొట్ట పేగుల్లో టీబీ, పేగుల్లో టీబీ, పొట్టలో పురుగులు, ఇదివరకైతే నారికురుపు, పసిరికలు, పోలియో. 10. పోలియో తగ్గింది, పసిరికలు ఇంకా ఉన్నది పోలే. నీళ్లు RO water వచ్చినాక ఈ జబ్బులు చాలా తగ్గినాయి. ఈ తగ్గినాయి కానీ ఎముకల్లో మినరల్స్ కూడా తగ్గినాయి. మున్సిపల్ నీళ్ళు అయితే ఆ సమస్య రాదు. RO water అయినా ఆల్కలైన్ వాటర్ అయినా ఈ సమస్య తొలగించలేము మనం. 10 రకాల రోగాలు. ఒక్క రోగం వస్తే ఖర్చు ఎంత అవుతుందో చెప్పండి మీరు. మీకు నీళ్ళ విరేచనాలు 5 సార్లు అయినాయి అనుకో ఇక్కడ. దానికి ఒక మూఢనమ్మకం కూడా ఉంది ఇక మనకి. నీళ్ళ విరేచనాలు అయితే నీళ్ళు తాగకూడదు, అవునా? నీళ్ళు ఎందుకు తాగకూడదు అంటే ఒక అనుభవంలో అని చెప్తాడు మనిషి. నీళ్లు తాగితే పైనుంచి నీళ్లు పోయగానే కింద నుంచి పోతాయి కదా, అందుకని తాగడం ఆపేస్తే అవి ఆగిపోతాయి. అదొక అనుభవం అన్నమాట. తాగడం ఆపేస్తే ఆగుతాయి, ఈడు కూడా పోతాడు. అట్లా నీళ్ళంతా తగ్గిపోయినాడు అపస్మారకంలో పడితేనే కదా పాడెక్కిచ్చి పట్టుకెళ్ళి నిప్పంటిస్తే దూకిందాడు బయటికి. ఇప్పుడు కల్లా మా చట్టం పుట్టింది కదా. నీళ్లు పోతున్నాయి కాబట్టి పైనుంచి తాపాలి. తాపితే పోతున్నాయి అంటున్నాడు కాదు, పోతున్నాయి కాబట్టి తాపాలి. ఇది అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది మూఢనమ్మకం. మూఢనమ్మకాలు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనం కేసు సినారియోలు క్రియేట్ చేయాలి.